శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మూలే రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లె మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత పదకొండవ జతగా పోటీలో ఉన్నాయి. పన్నెండవ జత లేదు, పదమూడు రెడీగా రావాలి. నానారాజుపేట నందలూరు మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఇక మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న మల్కీ సాబ్ గారి పులన్ బాషా గారు పెద్ద చీపాడు వారి జత కన్నా ఆరు సెకండ్లు వెనక. అవకాశం మరి పోరాటం చేయాలి మిత్రమా. ఆ కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న బొక్కుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి ఈ రౌండ్ లో. ఆ కేక. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా, పది నిమిషాల తర్వాత. ఆ ఎవ్వో కేక పెట్టాలా ఛార్జింగ్. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి, అవకాశం ఉంటేనే అన్ని ఒకటే రౌండ్ లో ఉంది సినిమా అంతా. పెట్టాలా ఛార్జింగ్. ఆ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఒక్కటే రౌండ్ లో, కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. లేదు మిత్రమా. ఆహా ఆహా ఆషామాషి గారి అలా గట్టి పోటీనిస్తున్నా జత. సెంటర్ సెంటర్ తొక్కుతున్నాడు ఎక్సలేటర్, కానీ పది నిమిషాల తర్వాత ఉంది సినిమా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ కేక కరెంటు పట్టే తప్పితే సినిమా. తగ్గేదిలే నీ ఎవరు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? ఫైరు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గుతుంది మెజార్టీగా. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్ బజ్జేలు పై ఎలక్షన్ తగ్గేదిలని తొక్కు. గంటల ఛార్జింగ్ ముగినా ఏమిరా? అబ్బో ఆహా ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మావా ఏ కేకలా? అప్పుడు కాదు, ఇప్పుడు ఇంకా రసం సాంబార్లు పడేది బయట. పది నిమిషాల తర్వాతే పులగం పచ్చడే. ఆ నా తదుపరి జత వారు బయలుదేరండి. పదమూడవ జత వారు రావాలి. కొత్తూరు మహేశ్వర రెడ్డి గారు నానారాజుపేట రావాలా? పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ ఎవ తగ్గేదిలే మోగేనా?
నిన్నే పట్టినా.
ఊడిపోయిందా? పెట్టింది.
ఫ్యాన్ తిరగాల.
ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
చూడు, ఇంకోటి ఉందా దాంట్లో? దాంట్లో రిమోట్ ఉందా? దాంట్లో ఛార్జింగ్ ఉందో లేదో చూడు. పర్సంటేజ్ చూపించదు దాంట్లో. బ్యాటరీ పవర్ బ్యాంక్
ఏడ వచ్చేది?
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఆ సమయం ఐదు నిమిషాలు.
అక్కడ బ్యాగ్ ఉంది, ఆ పిల్ల ఉంది పోవాలి టేబుల్ దగ్గర. దాంట్లో ఉంటుంది రిమోట్ ఉంది. అట్నే దాంట్లో పెట్టి దాంట్లో పెట్టి తెచ్చుకోపో. ట్యాగ్ బ్యాగ్ తెచ్చుకోపో. మళ్ళీ అట్నే పెట్టుకుని
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఇటు ఫాస్ట్ ఒకటి
నాలుగు నిమిషాల సమయం.
ఇక్కడ చూడు. జిప్పేసిన దానికి
ఆ వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. ఆ ఛార్జింగ్ తగ్గిపోతుంది రా ముగుడా.
ముందు పెట్టుకో. ఎండ ఇట్లా క్రాస్ పడుతుంది కాబట్టి ఇట్లా దిగుకోవద్దు. గొడుగు గొడుగు నువ్వు ముందు పెట్టుకోకరా.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆ!
ఏమిరా ఏమి నాకు. ఏయ్ కొంత ఆమె కొడ ఎత్తి పట్టుకోండు. ఎందుకు?
ఆ! అబ్బా! ఏయ్! రెండు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నాలుగడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. పదకొండవ రౌండ్ పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల పదహైదు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నాలుగు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. అబ్బా మొగడా కాకెక్కలా. ఒక్క నిమిషము ఉన్నది సమయం, ఒక్క నిమిషం. అటు చివరికి వెళ్ళి అటెక్కలా బస. అటు చివరికి వెళ్ళి తిరిగి నాలుగడుగుల పదకొండు అంగుళాలు, నాలుగడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాలి, అవకాశం ఉన్నది. ముప్పై సెకండ్లు. నాలుగు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాలి. పదహైదు సమయం, పదహైదు సెకండ్లు. పది.
సెంటర్ బిట్ లో పడింది. రెండో రెండో స్థానంలో.
ఫస్ట్ వచ్చాలి. పర్వాలేదు, రెండు సైజ్ వద్దులే.
అరే పోతాయిరా, ఈ పట్టుకోర్రా. పోతారు వస్తారా?
बाइक नहीं लगता है, ఎండకు ఏం చేయాలి?
శ్రీ పోలేరమ్మ ట్రాక్టర్ రండి, బండ మైండ్లు పెట్టండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మూలే రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఇరవై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.